హలో నమస్తే అండి, welcome back to Priyas creative thoughts. ఎంతో healthy గా ఉండే dryfruits milkshake ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేయండి. ముందుగా 5 బాదం తీసుకోవాలి, 5 జీడిపప్పులు, 1 స్పూన్ గుమ్మడి గింజలు, 1 స్పూన్ ప్రొద్దుతిరుగుడు గింజలు, 20 కిస్మిస్, 3 ఖర్జూరాలు, 1 spoon chia seeds. Chia seeds ఖర్జూరాలు మరుసటి రోజు నాడు నానబెట్టుకోవాలండి. మిగతావన్నీ ముందు రోజు రాత్రి నానబెట్టుకోవాలి. అలాగే 1 కప్పు కాచి చల్లార్చిన పాలు తీసుకోవాలి, ఒక అరటిపండు, 1 స్పూన్ తేనె తీసుకోవాలి. కిస్మిస్ని సెపరేట్గా నానబెట్టి మిగతావన్నీ వేరే బౌల్లో వేసుకోవాలండి. ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ వేసుకోవాలి. ఉదయానికి ఇలా ఉబ్బుతాయండి. బాదం తొక్కు తీసి అన్నీ కూడా శుభ్రంగా కడగాలి. ఖర్జూరాల్లో గింజలను తీసి పావుగంట ముందు కొద్దిగా వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. ఇలా నానిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. అలాగే 1 స్పూన్ చియా సీడ్స్లో కూడా కొద్దిగా వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. పావుగంట ముందు అయితే సరిపోతుందండి. ముందుగా కాచిన పాలు చల్లారనివ్వాలి. అరటి పండుని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మిక్సింగ్ బౌల్లో తీసుకుని బనానా కూడా వేసుకుని కొద్దిగా 1 స్పూన్ తేనె వరకు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత పాలని అలాగే చియా సీడ్స్ని కూడా వేసుకుని ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఎంతో హెల్తీ అయిన మిల్క్ షేక్ రెడీ అయిపోతుందండి. ఒక గ్లాస్లో తీసుకుని మీకు నచ్చితే గార్నిష్ చేసుకోవచ్చు. చాలా హెల్తీ అయిందండి. మార్నింగ్ ఇది ఒక్కటి తాగితే సరిపోతుంది, మనకి ఆకలిగా అనిపించదండి. నేను ప్రతిరోజు ఇదే తీసుకుంటాను. weight loss అవ్వాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈ మిల్క్ షేక్ యూజ్ చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మార్నింగ్ ఇంక ఎలాంటి టిఫిన్స్ అయితే అక్కర్లేదు, ఎన్నో పోషక విలువలు ఉంటాయి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.